చేసుకున్నాం. మధ్య మధ్యలో టెక్నికల్ పాయింట్స్ కూడా నేను మీతో డిస్కస్ చేస్తాను అనేసి. లాస్ట్ క్లాసెస్లో మనం చూసుకుంటే ఒక కంపెనీకి టాలీ వాల్ట్ పాస్వర్డ్ ఎలా సెట్ చేయాలి, సో తర్వాత మనం ఎక్సెల్లోకి బ్యాలెన్స్ షీట్ కానీ, ప్రాఫిట్ అండ్ లాస్ కానీ, స్టాక్ సమ్మరీ కానీ, ట్రయల్ బ్యాలెన్స్ కానీ ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి, ఓకే, ఇవన్నీ కూడా మనం డిస్కషన్ చేయడం జరిగింది. ఈ టెక్నికల్ పాయింట్స్ వరకు అందరు చేశారా అండి?
Yes sir.
Yes sir.
క్లియరా? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా ఎక్కడైనా?
No.
No sir.
No, sir.
Yeah, చూడండి, ఎందుకు చెప్తున్నానంటే మనం సబ్జెక్ట్ ఎంత ముఖ్యమో నేర్చుకుంటామో టెక్నికల్ పాయింట్స్ కూడా అంతే ముఖ్యంగా నేర్చుకోవాలి. రేపు మీరు ఎక్కడైనా రియల్ టైంలో జాబ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఇలాంటి అన్ని ట్రిక్స్ అక్కడ మీరు చూపించగలిగితే అక్కడ ఉన్న వాళ్ళు కూడా అవాక్ అవుతారు. ఓకే, వీళ్ళకి బాగా సబ్జెక్ట్ బాగొచ్చు, సాఫ్ట్వేర్ బాగా నేర్చుకున్నారు అనేది ఒక ఇంప్రెషన్ అనేది వస్తుంది. వాళ్ళ ముందర కొత్త కొత్త ట్రిక్స్ మీరు చేశారంటే ఓకే పర్వాలేదు బాగా చేస్తున్నారు అనే మంచి పేరు కూడా వస్తుంది. ఓకే, మిగతా మీరు ఒక 10 మంది ఇంటర్వ్యూస్కి వెళ్ళినా వారిలో మీ దగ్గర 2-3 స్కిల్స్ ఎక్స్ట్రా ఉన్నా కూడా చాలు, మీరు గెటిన్ అవ్వచ్చు జాబ్లో. అందుకోసం ఇవన్నీ నేర్పించడం. I think బయట నేర్పిస్తారో లేదో నాకు తెలియదు, బట్ నా దగ్గర నేర్చుకున్న వాళ్ళకి మాత్రం A to Z Tally గురించి చెప్పడం నా బాధ్యత. సో అదే అనమాట. Okay done. Yeah, ఈరోజు చూడండి, prefix and suffix. Prefix and suffix అంటే ఏంటి, ఈ ప్రోఫిక్స్ అండ్ సఫిక్స్ వల్ల యూజెస్ ఏంటి, ఎందుకు ఉపయోగించాలి ప్రోఫిక్స్ సఫిక్స్ని, ఏం లాభం దీనివల్ల అనే మనకు డౌట్ వస్తుంది చాలా వరకు. సో మీరు ఆల్రెడీ పర్చేజ్ బిల్స్ వేస్తున్నారు, బాగుంది. సో పర్చేజ్ బిల్స్ వేస్తున్నారు, ఇక్కడ చూడండి సేల్స్ బిల్ 1 వచ్చింది, సేల్ బిల్ 2 వచ్చింది, purchase 1, purchase 2, purchase 3, purchase 4 వచ్చింది. బట్ ఈ 1 అనే దగ్గర నీ కంపెనీ పేరు రావాలి, తర్వాత ఏ సంవత్సరం బిల్ అనేది కూడా రావాలి. అప్పుడు ఎలా సెట్ చేయాలి? ఇప్పుడు కంపెనీ పేరు ఏంది? Indian readymade showroom, Indian readymades IR/001/2324 అనే బిల్లు రావాలి. ఈ 1 పక్కన ఫ్రంట్లో ఇక్కడ వచ్చేసి మనకి ఏం రావాలి? NR/001/2324 అనేది రావాలి. ఆ ప్రోఫిక్స్ సఫిక్స్ అక్కడ సెట్ చేయాలి. ఎలా? మీరు ఓచర్స్లోకి వెళ్తే ఇక్కడ చూడండి, బిల్ నెంబర్ ఎంత వచ్చింది? 3 అని వచ్చింది కదా. ఈ 3 పక్కన ఏం రావాలి? ఎన్ఆర్ అంటే ఇండియన్ రెడీమేడ్స్ కదా కంపెనీ పేరు, NR/003 అంటే 003 ఎందుకు 00 పెట్టానంటే 100 దగ్గరికి వచ్చినప్పుడు 100 వస్తుంది కదా, మళ్ళీ 101, 103, 104 అట్లా వస్తుంది కదా. అందుకోసం మనం ముందుగానే నెంబరింగ్ 3 ఇచ్చుకుంటాం, 001, 002, 003 అలా మనం 100 దగ్గరికి వచ్చేసరికి ఆ 3 కవర్ అవుతాయి. తర్వాత ఏ సంవత్సరం బిల్లు ఎండింగ్లో 23, 24. ఇది ఎలా సెట్ చేయాలి? పర్చేజ్ కానీ సెట్ చేయొచ్చు, సేల్స్ కానీ సెట్ చేయొచ్చు. చూద్దాం.
ఫస్ట్ ఎక్కడికి వెళ్దాం? ఆల్టర్లోకి వెళ్ళండి. ఆల్టర్లోకి వెళ్ళిన తర్వాత ఓచర్ టైప్లోకి వెళ్ళండి. ఓచర్ టైప్లోకి వెళ్ళిన తర్వాత సేల్స్ టైప్ చేయండి. సేల్స్ టైప్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, యూజ్ అడ్వాన్స్డ్ కాన్ఫిగరేషన్ ఈ ఆప్షన్ ఎస్ పెట్టండి. ఎస్ పెడితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ నెంబర్ 1 అని వచ్చింది. విడ్త్ ఆఫ్ న్యూమరికల్ పార్ట్ 3 అని ఇచ్చా. 3 అని ఎందుకు ఇచ్చాను? 001, 002, 003 అలా రావాలి కదా. ఓకే, డైరెక్ట్గా 1 అని రాకూడదు, 001 నుంచి స్టార్ట్ అవ్వాలి, అందుకోసం 3 ఇచ్చిన. తర్వాత ప్రిఫైల్ విత్ 0, దీన్ని ఎస్ చేయాలి. Restart numbering finance year start తీసుకుంటుంది ఆటోమేటిక్గా. Starting number 1, particulars yearly, applicable from అంటే 1 April 23 తీసుకుంటుంది. ప్రొఫిక్స్ డేట్ కూడా సేమ్ అదే తీసుకుంటాం మనం, 1/4 ఫైనాన్స్ ఇయర్. ఇక్కడ NR capital letter NR slash, ఇది ప్రొఫిక్స్ డీటెయిల్స్. ఇక్కడ suffix details 1/4 23 24. చూసారా, ఈ NR slash 001 slash 23 24 ఈ మధ్యలో 001, 002, 003 అట్లా వస్తుంది. సేవ్ చేయండి, సేవ్, ఎస్కేప్, ఎస్కేప్. ఇప్పుడు వెళ్ళి చూడండి మీరు డే బుక్లో ఆటోమేటిక్గా వచ్చేసింటాయి. చూసారా, NR 001 23 24, NR 002 23 24 వచ్చిందా? ఓకే, ఇప్పుడు వెళ్ళి సేల్స్ బిల్ ఒక ఎంటర్ చేయండి, డూప్లికేట్ ఏదైనా వచ్చింది అక్కడ 3 అని, NR 003.
Yes sir.
For example Kishore షోరూమ్తో నేను మళ్ళీ ఒక ట్రాన్సాక్షన్ పోస్ట్ చేస్తున్నాను, ఏదైనా ఒకటి తీసుకుంటున్నా, జస్ట్ సేవ్ చేస్తున్నా.
Yes sir.
వచ్చింది ఇక్కడ 004, మళ్ళీ cash
Yes sir.
Yes sir.
చేస్తున్నా,
Yes sir.
మళ్ళీ వచ్చిందా 005 వచ్చిందా?
Yes sir.
ఇలా ఇలా ఆటోమేటిక్గా మన 100 వరకు వచ్చేసరికి ఇక్కడ ఏమొస్తుంది, 100, 101, 103, 104 అట్లా వస్తుంది.
101.
అందుకోసం అలా 3 అని ఇచ్చుకున్నాం. అలా 3 కాకుండా 2 అని ఇచ్చినాం అనుకో, 01, 02, 03 అట్లా స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇది ప్రొఫిక్స్ అండ్ సఫిక్స్ అంటాం. పర్చేజ్ కానీ అంతే, పర్చేజ్ కూడా సేమ్ అలాగే సెట్ చేయొచ్చు. చూద్దాం, అది కూడా చూపిస్తాను. Alter
ఆల్టర్లోకి వెళ్ళి voucher type purchase
purchase account, purchase voucher, use advanced configuration yes, 3 and 3 ఇవ్వండి, ఎస్ ఇవ్వండి, 14 ఇవ్వండి, NR hyphen 14
advance con yes 14 2000 NR 23 24.
123.
24. Control A save. Enter enter ఇవ్వచ్చు, లేదంటే కంట్రోల్ ఏ ఇవ్వచ్చు. ఎస్కేప్. ఒకసారి డే బుక్లో వెళ్ళండి. పాత బిల్లు వేశారు కదా, అవి చూడండి ఒకసారి. వచ్చిందా పర్చేస్కి?
Yes sir.
NR 001 23 24 002 003 004. ఒకసారి పర్చేజ్ బిల్లు వేస్తాను వెళ్ళి. వోచర్స్ పర్చేజ్, ఇక్కడ ఇండియన్ గార్మెంట్స్ పేమెంట్ క్లాత్. మళ్ళీ 006 వచ్చిందా, ముందు 5 ఉంది. ఇలా ఈ విధంగా ప్రోఫిక్స్ అండ్ సఫిక్స్ని మనం సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు సెట్ చేసుకున్నారు, ఓకే, అవసరం లేదనిపించింది, అవసరం లేదు, 1 1 2 3 అలా వచ్చినా చాలు బిల్ నెంబర్స్, ఇలా కంపెనీ పేరు ఇయర్ నాకేం అవసరం లేదు. మళ్ళీ రిమూవ్ చేయాలి అంటే ఎక్కడ చేయాలి? మళ్ళీ అక్కడికే వెళ్ళాలి, సేమ్ అదే ప్లేస్లోకి వెళ్ళాలి.
Voucher type. Alter voucher type.
మళ్ళీ ఒకసారి టైప్లోకి వెళ్ళాలి. ఫస్ట్ పర్చేజ్ తీసేద్దాం,
Advanced configuration.
పెట్టేయండి, ఇది 0 పెట్టేయండి, ఇది నో పెట్టేయండి, స్పేస్ ఇవ్వండి, స్పేస్ ఇచ్చి ఎంటర్ ఇవ్వండి, స్పేస్ ఇచ్చి ఎంటర్ ఇవ్వండి. మళ్ళీ ఒకసారి సేవ్ చేయండి. అది వెళ్ళిపోయి ఉంటుంది చూడండి. ఇంకా బ్యాక్ ఎస్కేప్ టేపుకి వెళ్ళి చూడండి, Purchase
Day book. Yes sir.
2 3 4 5 వచ్చేసింది. కావాలంటే మళ్ళీ ఓచర్లోకి వెళ్ళి చూడండి, పర్చేజ్ 6 అని వచ్చిందా చూడండి, ఏమైనా వచ్చిందా ఇక్కడ NR అని?
Yes. Yes sir.
రాలేదు.
Yes sir.
Sales కూడా తీసేద్దాం. ఆల్టర్ వోచర్ టైప్ సేల్స్, ఈ ఆప్షన్ ఎస్ చేయాలి, 0 నో స్పేస్ స్పేస్. మళ్ళీ ఒకసారి సేవ్ చేయండి, ఎస్కేప్ ఎస్కేప్, డే బుక్లోకి రండి, చూడండి ఉన్నాయా 1 2 3 4. కావాలంటే మళ్ళీ ఓచర్స్లోకి వెళ్ళండి, సేల్స్లోకి వెళ్ళండి, 5 అని వచ్చిందా నార్మల్గా?
Yes sir.
Yes sir.
Okay, ఇలా గైస్ ఈ విధంగా మనం ప్రోఫిక్స్ అండ్ సఫిక్స్ అనే టెక్నికల్ పాయింట్స్ని టుడే క్లాస్లో మీతో డిస్కషన్ చేయడం జరిగింది. సో ఈ ఇండియన్ రెడీమేడ్స్ మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్తో పాటు ఇది కూడా చేయాలి. మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్తో పాటు మళ్ళీ మనం ఈ ప్రోఫిక్స్ సఫిక్స్ టెక్నికల్ పాయింట్స్ కూడా మీరు చేసుకోవాలి. క్లియర్ అమ్మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? Anybody?
No sir.
Sir.
Yeah, ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఎనీబడి?